Welcome to NAMITHA NEWS. వాల్మీకిపురం వద్ద TDP ప్రచార వాహనానికి నిప్పు. తీవ్రంగా స్పందించిన బీజేపీ అభ్యర్థి మాజీ ముఖ్యమంత్రి కిరణ్. వాల్మీకిపురం మండలం విఠలం వద్ద TDP ప్రచార వాహనానికి గుర్తు తెలియని వ్యక్తులు పెట్రోల్ పోసి నిప్పంటించారు. ఈ ఘటన జిల్లాలో శనివారం తీవ్ర కలకలం రేపింది. ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు ముఖాలకు మాస్క్ వేసుకుని బైక్ పై వచ్చి విఠలం వద్దనున్న ఎన్నికల ప్రచారంలో ఉండగా ప్రచార వాహనంపై పెట్రోల్ పోసి నిప్పంటించి పరారయ్యారని బాధితుడు తెలపగా వాల్మీకిపురం పోలీసులు హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ఈ ఘటనపై తీవ్రంగా స్పందించిన రాజంపేట బీజేపీ ఎంపీ అభ్యర్థి మాజీ ముఖ్యమంత్రి కిరణ్ పోలీసులు బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలి. ఈ ఘటనను ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకువెళ్తాము. వైసీపీ వారు ఓడిపోతామనే ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడుతున్నారు. ఎన్నికల్లో ప్రజలు వారికి తగిన బుద్ధి చెబుతారు.
పిరిగిపంది చర్య. వారికి ఓటమి వారి కండ్ల ముందర కనిపిస్తూ ఉంది కాబట్టి ఇది కేవలం రాజకీయాలకు డైవర్ట్ చేసేదానికి ఈ అటాక్ చేశారు. ఇది ఎవరు ఎంత పెద్దవారు ఉన్నా కూడా ఇక్కడ క్యాండిడేట్స్తో పాటు అందరిపైన పోలీసులు నిఘా పెట్టి 24 గంటల్లో అరెస్ట్ చేయకన్నా ఉంటే తీవ్ర చర్యలు ఉంటాయి. ఎలక్షన్ కమిషన్ దృష్టిలోకి కూడా పోయింది ఇది. వారిని అరెస్ట్ చేసి ఎవరు దీని వెనకాల ఉన్నారో, ఎంత పెద్దవారు ఉన్నా కూడా వారిని కేసు రిజిస్టర్ చేసి 24 అవర్స్లో అరెస్ట్ చేయకుండా ఉంటే తీవ్ర చర్యలు ఉంటాయి. ఇది కేవలం ఈ ఇక్కడ జరుగుతున్న ఈ నియోజకవర్గంలో పార్లమెంట్లో వారికి భయం పుట్టుకొని ఓడిపోతారని భయంతోనే ఇటువంటి పిరికిపంది చర్యలు చేస్తున్నారు. డ్రైవర్కి కూడా ఇంజరీస్ అయినాయి. ఆయన త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నాం. ఏం అవసరమో మెడికల్ ట్రీట్మెంట్ అవన్నీ కూడా మా వారు చూసుకొని దాన్ని ఆ ఫస్ట్ డ్రైవర్ని ఏమి కాకుండా చూసుకునేట్టుగా చూసుకోవటం జరుగుతుంది.
సార్, ఒక చిన్న పట్ట.